Me Ganesh master. Maths tricks. Multiplying numbers just below ten. Just below ten అంటే నైన్, సిక్స్, ఎయిట్, సెవెన్ ఏ విధంగా మల్టిప్లికేషన్ చేయాలి వితౌట్ tables తో. నైన్ సిక్స్ జా మనకు తెలుసు చాలా వరకు. పిల్లలు ఏ విధంగా చేయాలి వితౌట్ tables తో. నైన్కి ఎంత యాడ్ చేస్తే మనకి వన్ యాడ్ చేస్తే టెన్ వస్తుంది. అంటే టెన్ వచ్చే విధంగా ఈ సర్కిల్ని మనము ఫిల్ చేయాలి. సిక్స్కి ఫోర్ యాడ్ చేస్తే టెన్ వచ్చే విధంగా మనం ఈ సర్కిల్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత ఈ వన్కి సిక్స్కి డిఫరెన్స్ ఫైవ్, నైన్కి ఫోర్కి డిఫరెన్స్ ఫైవ్. ఈ ఫైవ్ అనేది మనకి టెన్స్ ప్లేస్లో వేయాలి. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ వన్ని ఫోర్తో మల్టిప్లై చేసి వన్ ఫోర్ జా ఫోర్ అంటే నైన్ సిక్స్ జా ఫిఫ్టీ ఫోర్ ఈ విధంగా రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఇది ఎయిట్ ఉంది. ఈ సర్కిల్ని ఫిల్ చేయాలంటే ఎయిట్కి టూ యాడ్ చేస్తే టెన్, టెన్ వచ్చే విధంగా ఈ సర్కిల్ని ఫిల్ చేయాలి. అదేవిధంగా సెవెన్కి త్రీ యాడ్ చేస్తే టెన్, అంటే ఈ సర్కిల్లో ఉన్నది ఇది యాడ్ చేస్తే టెన్ అవ్వాలి. ఆ విధంగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ సెవెన్కి టూకి డిఫరెన్స్ ఫైవ్, ఎయిట్కి త్రీకి డిఫరెన్స్ ఫైవ్. ఆ ఫైవ్ అనేది టెన్స్ ప్లేస్లో వేయాలి. వేసిన తర్వాత టూ త్రీ జా సిక్స్ అంటే ఫిఫ్టీ సిక్స్ ఆన్సర్ అనమాట. ఎయిట్ సెవెన్ జా ఫిఫ్టీ సిక్స్, నైన్ సిక్స్ జా ఫిఫ్టీ ఫోర్. మీరు కూడా ట్రై చేయండి. నైన్ నైన్ జా ఎంత అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే.